Praise the Lord. దేవునికి స్తోత్రము. ఈరోజు మనము దేవుని యొక్క కనికరమును గురించి ధ్యానం చేసుకున్నాము. మన దేవుడు కనికరా స్వరూపుడు, మన దేవుడు కనికరించేవాడు, మన దేవుడు బాధలో ఉన్న వారిని కనికరించేవాడు, మన దేవుడు బంధించబడి ఉన్న వారిని కనికరించేవాడు, మన దేవుడు చెరలో ఉన్న వారిని కనికరించేవాడు, మన దేవుడు కష్టాలలో ఉన్న వారిని కనికరించేవాడు, మన దేవుడు శత్రువుల చేత తరమబడుతున్న వారిని కనికరించేవాడు అని మనము తెలుసుకోవాలి. మన దేవుడు మనం ఏడుస్తుంటే, మనం బాధపడుతుంటే, మనం కష్టపడుతుంటే చూసి మౌనంగా ఉండే దేవుడు కాదు. కానీ మన దేవుడు కష్టాలలో, శ్రమలలో, ఇరుకులలో, ఇబ్బందులలో, బంధకాలలో, పోరాటాలలో, శ్రమలలో ఆయన మనల్ని చూసి మనల్ని విడిపించి గొప్ప చేసి వర్ధిల్ల చేసే దేవుడే మన దేవుడు. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ఆయన కనికరా స్వరూపుడని. మరి ఆయన కనికరించే దేవుడని మనము స్పష్టంగా తెలుసుకొనవచ్చు కదా. యెహోషువ గ్రంథంలో 7వ అధ్యాయము 8వ వచనములో యెహోషువ దేవునితో ఇలాగ ప్రార్థన చేస్తాడు. ఏమని ప్రార్థన చేస్తాడు అంటే, ప్రభువా మమ్మల్ని కనికరించవా, శత్రువుల ఎదుట మేము నిలవలేకపోతున్నాము అని యెహోషువ మరి యుద్ధం చేస్తున్నప్పుడు ఇశ్రాయేలీలు నశించిపోవటం ప్రారంభమైనప్పుడు ప్రార్థన చేశాడు. ఆ సమయంలో దేవుడు కనికరించి యెహోషువకు ప్రత్యుత్తరం ఇచ్చి జవాబు ఇచ్చి, మీలో ఒకడు తప్పిపోయి ఉన్నాడు, తొలగిపోయి ఉన్నాడు, అపవిత్రమైన వాటిని దొంగిలించి ఉన్నాడు, అందుచేత మీరు శత్రువుల ఎదుట నిలవలేకపోతున్నారు, కూలిపోతున్నారు అని దేవుడు జవాబిచ్చి వారిని బలపరిచాడు. మరి దేవుడు కనికరించాడా లేదా? శత్రువులు తరుముతున్నప్పుడు, శత్రువుల చేతిలో పట్టబడినప్పుడు, శత్రువుల చేతిలో ప్రాణాలు హతమైపోతున్నప్పుడు, మరణమైపోతున్నప్పుడు, మరణకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు మన యేసయ్య మనల్ని ఏం చేస్తాడు? కనికరిస్తాడు. మనకు కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, శత్రువులు తరిమేటప్పుడు మనం ఏం చేయాలి? యెహోషువ వలె ప్రార్థన చేయాలి. యెహోషువ వలె ప్రార్థన చేసినట్లయితే అది మన కుటుంబ సమస్య అయినా, మన వ్యక్తిగత సమస్య అయినా, ఆత్మీయ జీవితంలో సమస్య అయినా, సేవా పోరాటాలలో, సేవా జీవితంలో ఏదైనా సరే సమస్య అయినా కూడా దేవుడు ఏం చేస్తాడంటే సమస్యని తెలియపరిచి మనకి జవాబు ఇచ్చి మన మార్గము సరళము చేసి మనల్ని ముందుకు నడిపించి మనకు విజయం దయచేస్తాడు. అటువంటి దేవుడు మన దేవుడు అని స్పష్టంగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాదు, దేవుడు ఇలాగ మాట్లాడుచున్నాడు. ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి బయటకు వచ్చిన తర్వాత వారిని అరణ్యములో కనికరించాడంట దేవుడు. వారు నశించిపోకుండా నిమిత్తము వారితో నిబంధన చేసి వారిని కనికరించి వారిని అరణ్యములో పోషించి వారిని అరణ్యములో నడిపించి వారికి అరణ్యములో మేఘస్తంభముగాను అగ్నిస్తంభముగాను పగలు రాత్రి తోడై ఉండి వారిని ఏం చేశాడు దేవుడు? కనికరించాడు. మాట ఇచ్చిన దేవుడు మాట నెరవేర్చే దేవుడు. ఆయన వారికి మాట ఇచ్చిన రీతిగా వారిని పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపిస్తానని, వాగ్దాన దేశాన్ని మీకు ఇస్తానని మాట ఇచ్చాడు. అందుకొరకే వారిని సహించి ఓర్చుకొని ప్రేమించి ఇశ్రాయేలీల జాతి అరణ్యములోనే కూలిపోకుండా, అరణ్యములోనే సంహరింపబడకుండా, అరణ్యములోనే నశించిపోకుండా, శేషం అనేది లేకోకుండా ముగిసిపోయిద్దేమో అని ఆ జాతిని ఆయన రెక్కల క్రింద భద్రపరిచి ఆయన కనికరించి కాపాడి వాగ్దాన దేశానికి చేర్చాడు. అదే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుచున్నాడు. నిన్ను కూడా అరణ్యములో కనికరిస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు. నీవు కూడా అరణ్యపు అనుభవంలో ఉన్నావేమో, నీవు కూడా బానిసత్వపు కాడిలో నుండి బయటకు వచ్చావేమో, దేవుడు నీతో కూడా వాగ్దానం చేశాడేమో, నీకు కూడా మాట ఇచ్చాడేమో, నీకు కూడా ఆయన పిలుపు ఏంటో ఆయన ప్రణాళిక ఏంటో తెలియపరిచాడేమో. అయినప్పటికీ కూడా నీవు అరణ్య మార్గాల్లో ప్రయాణం చేస్తున్నావా? నీవు ఎడారి గుండా ప్రయాణం చేస్తున్నావా? నీరు లేని ఎడారిలో గువ్వ మూలిగినట్టు మూలుగుతున్నావా? అయితే దేవుడు మాట్లాడుచున్నాడు. నాడు ఇశ్రాయేలులను కనికరించిన దేవుడే నేడు నీతో కూడా మాట్లాడుచున్నాడు. ఏమని మాట్లాడుచున్నాడు అంటే, నేను అరణ్యములో కనికరించే దేవుడను, ఎడారిలో కనికరించే దేవుడను. ఏ ఒక్కరు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. ఆయన కనికరించే దేవుడు, కనికరా స్వరూపుడు. ఆయన కనికరము చేతనే ఈరోజు నేడు ఈ దినాలలో, ఈ భయంకరమైన దినాలలో మనందరం కూడా ఉనికి కలిగి ఉన్నాము, జీవిస్తున్నాము, మనము స్తుతించగలుగుతున్నాము, ప్రార్థించగలుగుతున్నాము. అంటే ఆయన కనికరము, ఆయన యొక్క జాలి మనల్ని ఈ రీతిగా నిలిపించింది అని మనము మరొక్క మారు జ్ఞాపకమునకు తెచ్చుకోవాలని దేవుని యొక్క వాక్యం ఈరోజు మనతో మాట్లాడుచున్నది. దేవుడు ఏమై ఉన్నాడు? కనికర స్వరూపుడై ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడు? కనికరించే దేవుడై ఉన్నాడు. ఆయన మనల్ని కనికరించే దేవుడు, మనల్ని దాటిపోయే దేవుడు కాదు, మనల్ని చూసి చూడనట్టు ఉండే దేవుడు కాదు. ఆయన మనల్ని తేరిపారా చూస్తున్నాడు, మన హృదయాంతరంగమును చూస్తున్నాడు, మన మనస్సులో ఉన్న బాధను చూస్తున్నాడు, మన జీవితంలో ఉన్న కష్టాలను చూస్తున్నాడు, మన కుటుంబంలో ఉన్న అసమాధానమును చూస్తున్నాడు, మన యొక్క ఆత్మీయ పోరాటాలను చూస్తున్నాడు, అపవాది యొక్క కీడులను చూస్తున్నాడు, మనుషుల యొక్క అసూయలను, కుట్రలను, కీడులను, ఈర్ష్యలను, మన మీద పనినటువంటి వలలను ఆయన తొంగి చూస్తున్నాడు. కాబట్టి భయపడవలసిన పనేం లేదు. మనం కనికరించబడతాము. దేని ద్వారా కనికరించబడతాము? ఆయన సింహాసనం యొద్దకు వచ్చి మనము ప్రార్థించినట్లయితే, మనము వేడుకున్నట్లయితే మనం కనికరించబడతాము. ప్రార్థన అనే బలిపీఠము యొద్దకు వచ్చి మనము ప్రార్థించినట్లయితే మనము కనికరించబడతామని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా తెలియపరుస్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు ఏమై ఉన్నాడు? కనికర స్వరూపి అయి ఉన్నాడు. యెహోషువ ప్రార్థన చేస్తే శత్రువుల ఎదుట కూలిపోకుండా పరిష్కార మార్గం తెలిపి కనికరించినటువంటి దేవుడు మన దేవుడు. ఇశ్రాయేలు నశించిపోకుండా అరణ్యములో కనికరించినటువంటి మన దేవుడు కనికరా స్వరూపుడు. ఇంకా ఆయన అనేక రీతులుగా కనికరించే దేవుడు అయినాడు. మత్తయి రాసిన సువార్తలో రాయబడి ఉన్న రీతిగా 9వ అధ్యాయం 27వ వచనంలో ఆయన గ్రుడ్డి వారిని కనికరించాడంట. దావీదు కుమారుడా మమ్మల్ని కనికరించమని కేకలు వేసినప్పుడు ఆ గుడ్డి వారిని ఆయన ఏమాత్రం కూడా దాటిపోలేదు, ఏమాత్రం కూడా కనికరించకుండా ఉండలేదు. ఆయన మనల్ని కనికరించే దేవుడై ఉన్నాడు. గుడ్డివారు కేకలు వేస్తే విన్నటువంటి దేవుడై ఉన్నాడు. గుడ్డివారిని కనికరించి వారికి చూపునిచ్చినటువంటి దేవుడై ఉన్నాడు. నాడు ఇశ్రాయేలును కనికరించిన దేవుడే ఆ గుడ్డివారిని కనికరించిన క్రీస్తు అయి ఉన్నాడు, యేసై ఉన్నాడు. నేడు మనల్ని కనికరించే దేవాతి దేవుడై ఉన్నాడని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా నీతోనే మాట్లాడుతున్నది, నాతోనే మాట్లాడుతున్నది. ఇంకా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, ఈరోజు నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో, ఏ స్థితిగతిలో ఉన్నావో నాకైతే తెలియదు, కానీ మన దేవుడు కనికరించే దేవుడు. కాబట్టి నీ కష్టములు అలాగే కృంగిపోకుండా, అలాగే నిరాశ చెందకుండా, నీ చుట్టూ ఉన్నటువంటి వాటిని చూసి భయపడి బెదిరిపోయి వెనకడుగు వేయకుండా నీవు చేయవలసిన పని ఏమిటంటే, దావీదు కుమారుడా నన్ను కనికరించమని గ్రుడ్డివారి కేకలు వేసినట్లుగా ప్రార్థనలో కేకలు వేయాలి. యెహోషువ ప్రార్థించినట్లుగా ప్రభువా మమ్మల్ని కనికరించమని నీ ప్రార్థనలో దేవుని వేడుకోవాలి. అలాగే దేవుని యొక్క కనికరము నీ మీదకు రావటము ఆయనకి ఇష్టమైనది. నువ్వు కేకలు వేసినట్లయితే, నువ్వు కనికరించమన్నట్లయితే ఈరోజు నీవు ఉన్న చోటనే ఆయన కనికరము దిగి రాబోతున్నది, దిగి వస్తుంది. ఆయన నిన్ను దాటిపోడు, ఆయన నిన్ను దాటిపోడు, నన్ను దాటిపోడు.
ఆయన మనల్ని దాటిపోయేవాడైతే ఈరోజు మన జీవితాలు ఈ రీతిగా ఉండేవి కావు. ఆయన మనల్ని దాటిపోయే దేవుడు కాదు, మన కన్నీటిని చూస్తున్న దేవుడు. మనం దేవుని యొక్క రాకడకు అతి సమీపంలో ఉన్నాము. మనం సిద్ధపడాలి. మనం ఆయన కనికరమును పొందుకొని ప్రతిరోజు కూడా సిద్ధపడిన వారుగా ఉండాలి. మనము సిద్ధపాటు కలిగిన జీవితం కలిగి ఉండాలి. మనము ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. మనము ఆయన చేత కనికరించబడిన వారమై ఉండాలి. పూర్వము దేవుణ్ణి ఎరుగనటువంటి మనము ఆయన యొక్క శిలువ మరణం ద్వారా కనికరించబడ్డాము. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనంలో దేవుడు అంటున్నాడు, ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి, ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి అని దేవుడు తన వాక్యము ద్వారా తెలియపరుస్తున్నాడు. మనము ఒకప్పుడు కనికరించబడలేదు, కానీ ఈరోజు మనం కనికరించబడుతున్నాము. ఆయన శిలువ మరణము ఈ లోకానికి కనికరాన్ని తీసుకొని వచ్చింది. నశించిపోతున్న మనము, చీకటిలో ఉన్న మనము, బంధించబడినటువంటి మనము ఏ రీతిగా కనికరింపబడ్డాము అంటే శిలువ మరణము ద్వారా, ఆయన రక్తము చిందించబడుట ద్వారా మనము విమోచించబడి కనికరింపబడ్డాము. మనము విమోచించబడి ఆయన ప్రజలుగా మార్చబడ్డాము. మనము విమోచించబడి ఆయన సొత్తుగా చేయబడ్డాము. మనము విమోచించబడి ఆయన ప్రజలుగా చేయబడ్డాము. మనము విమోచించబడి రాజులైన యాజక సమూహంగా చేయబడ్డాము. మనము విమోచించబడి దేవుని సొత్తుగా, దేవుని పిల్లలుగా, దేవుని కుమారులుగా, దేవుని కుమార్తెలుగా చేయబడ్డాము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మునుపైతే మరి అనేకులు మరి కనికరించబడలేదు. ఆయన శిలువ మరణము మనందరం కూడా కనికరించబడి ఆ యొక్క బానిసత్వంలో నుండి, ఆ చీకటిలో నుండి, ఆ ధర్మశాస్త్రం నుండి విడిపించబడి కనికరించబడిన వారమై ఉన్నామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇంకనూ మనం చూసినట్లయితే సౌలు కనికరించబడ్డాడు. దేవుని యొక్క పిల్లలను, క్రైస్తవులను హింసించి భయంకరంగా బాధ పెట్టినటువంటి సౌలు అపోస్తుడైన పౌలుగా చేయబడుటకు ఆయన ద్వారా క్రీస్తు యొక్క దీర్ఘశాంతము ఈ లోకానికి కనపరచబడి నిమిత్తము కనికరించబడ్డాడు. తెలియక అవిశ్వాసము వలన, నమ్మకపోవటం వలన, ఏసే క్రీస్తని, ఏసే మెస్సయా అని నమ్మకపోవుట చేత, అవిధేయత చేత విరుద్ధమైన పనులు చేసినప్పటికీ కూడా సౌలు కనికరించబడ్డాడు. దమస్కు మార్గంలో కనికరించబడ్డాడు. ఆయన కనికరించడం ద్వారా సౌలు పౌలుగా చేయబడ్డాడు. అందుకోసమే తిమోతితో అపోస్తుడైన పౌలు ఈ రీతిగా తన సాక్ష్యాన్ని పంచుకుంటున్నాడు. ఏమని అంటే, ప్రధాన పాపినైన నాయందు ఆయన కనికరము దిగివచ్చి నేను కనికరించబడ్డాను అని సాక్ష్యం ఇస్తున్నాడు, తిమోతికి తెలియపరుస్తున్నాడు.
నేను అవిధేయుడను, నేను అర్హత లేని వాడును, నేను అయోగ్యుడను అయినప్పటికీ కూడా నేడు మీ ముందు దేవుడు నన్ను ఈ రీతిగా నిలబెట్టాడు. ఎందుకు నిలబెట్టాడు అంటే నేను కనికరించబడ్డాను. ఆయన కనికరమే నన్ను నిలిపింది, ఆయన కనికరమే నన్ను సాక్షిగా నిలిపింది, ఆయన కనికరమే ప్రధాన పాపినైన నన్ను అపోస్తుడైన పౌలుగా చేసింది, ఆయన కనికరమే దేవుని యొక్క ప్రత్యక్షతలు పొందుకోవడకు నాకు కృప చూపింది అని అపోస్తుడైన పౌలు సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుని యొక్క కనికరము ఏమేం చేస్తుందో ఇప్పటి వరకు విన్నారు మీరంతా. యెహోషువ ప్రార్థిస్తే దేవుని యొక్క కనికరము దిగివచ్చి శత్రువులు ఎదుట నిలబెట్టింది. గుడ్డివారు ప్రార్థన చేస్తే, కేకలు వేస్తే దేవుని యొక్క కనికరము వారికి చూపునిచ్చింది. అరణ్యములో వారు కేకలు వేస్తే దేవుడు వారి కనికరించి వారికి మాట ఇచ్చిన చొప్పున వారిని వాగ్దాన దేశంలో చేర్చాడు దేవుడు. అలాగే సౌలుని పౌలునిగా మార్చింది దేవుని యొక్క కనికరము. అలాగే అన్యజనులైన మనల్ని, ఒకప్పుడు దేవునికి దూరమైనటువంటి మనలను, దేవునికి ప్రజలం కానటువంటి మనము ఆయన ప్రజలుగా చేసింది, ఆయన నిబంధనల జనులుగా చేసింది, ఆయన సొత్తుగా చేసింది ఆయన యొక్క కనికరము. ఆ కనికరము ఎలా వచ్చింది అంటే సిలువలో ఆయన మన కొరకు మరణించి తిరిగి లేచి మన కాడికట్లను, కాడిమాను మేకులను, అపవాది యొక్క అధికారమును, పాతాళపు యొక్క బంధకాలను తెంచివేయుట ద్వారా మనల్ని ప్రతి పాపములో నుండి, ప్రతి శాపములో నుండి, ప్రతి దోషములో నుండి, ప్రతి అవిధేయతలో నుండి మనల్ని విడిపించి విమోచించి మన కొరకు పాప పరిహారార్థ బలిగా, అపరాధార్థ బలిగా చేయబడట ద్వారా మనము కనికరించబడ్డాము. ధైర్యముతో కృపాసనము యొద్దకు వచ్చి, ఆ కృపాసనము యొద్దకు వచ్చి ప్రార్థనలో ప్రార్థన అనే బలిపీఠాన్ని కట్టుకొని ప్రార్థించుట ద్వారా కృపను పొందుకోగలుగుతున్నాము. మరి పూర్వకాలంలో చూసినట్లయితే యాజకులు బలిపీఠాలు కట్టేవారు, మరి ప్రవక్తలు బలులు అర్పించేవారు, ఇలాగ బలిపీఠాలు కట్టేవారు. అయితే నేడు మన కొరకు ఆయన సిలువ అనే బలిపీఠాన్ని సిద్ధము చేసి ఆ బలిపీఠం యొద్దకు వచ్చి కనికరించబడమని నిన్ను పిలుస్తున్నాడు, నన్ను పిలుస్తున్నాడు, మనలందరినీ కూడా పిలుస్తున్నాడు. నేను కనికర స్వరూపుడిని, నేను కనికరించే దేవుడను, నేను ఎడారిలో కనికరించే దేవుడను, అరణ్యములో కనికరించే దేవుడను, శత్రువుల ఎదుట కనికరించే దేవుడను, కష్టాలలో కనికరించే దేవుడను, నీ మానసిక ఒత్తిడిలో కనికరించే దేవుడను, నీ మానసిక శోభలో కనికరించే దేవుడను, నీ అవసరాలలో కనికరించే దేవుడను, నీ ఆర్థిక అవసరాలలో కనికరించే దేవుడను, నీ ప్రతి విధమైన సమస్యలలో పోరాటాలలో కనికరించే దేవుడను, నీ యొక్క కుటుంబ సమస్యలలో కనికరించే దేవుడను, నేను దాటిపోయే దేవుడను కాను. నాడు ఆదాము మొదలుకొని నేడు నీతో కూడా దేవుడు తెలియపరుస్తున్నది ఏమిటంటే, నేను కనికరించే దేవుడను, నేను దాటిపోయే దేవుడను కాదు, నేను ప్రేమించే దేవుడను, నేను ప్రేమను కోరుకుంటున్నాను, న్యాయమును కోరుకుంటున్నాను, కనికరమును కోరుకుంటున్నాను.
నా వలె మీరు ఉండవాలని ఆశపడుతున్నాను, మీలో నివాసం చేయవాలని నేను కోరుకుంటున్నాను, మీరు నా ఆలయముగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను మిమ్మల్ని కనికరించాలని, నేను కనికరించాలని ఇష్టపడుతున్నానని దేవుడు తన వాక్యము ద్వారా తెలియపరుస్తున్నాడు. మరి ఈరోజు వాక్యము మాట్లాడిన రీతిగా ఆయన మనల్ని కనికరించే దేవుడని, ఆయన కనికరము మనల్ని వర్ధిల్ల చేస్తుంది అని, ఆయన కనికరము మనల్ని విడిపించి గొప్ప చేస్తుందని, ఆయన కనికరము మన కన్నీటిని తుడుస్తుందని, ఆయన కనికరము మనల్ని ఓదారుస్తుందని, ఆయన కనికరము మనకు ఆరోగ్యాన్ని ఇస్తుందని, ఆయన కనికరము మన స్థితిని మారుస్తుందని, ఆయన కనికరము మనల్ని లేవనెత్తుతుందని, ఆయన కనికరము మనల్ని దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నిలవబెడుతుందని, ఆయన యొక్క కనికరము మన స్థితిగతులను మారుస్తుందని, మన బంధకాలను తెంచివేస్తుందని, మనల్ని విజయంలోనికి నడిపిస్తుంది అని మనము తెలుసుకుందామని నేను నమ్ముచున్నాను. అట్టి రీతిగా ఆయన యొక్క కనికరము మీ జీవితాలలో వచ్చునుగాక. మీరు ప్రార్థించి ఆయన కనికరమును పొందుకొనుదురుగాక. ఆయన కనికరములో మీరు వర్ధిల్లుదురుగాక. ఆయన కనికరములో ఆశీర్వదించబడుదురుగాక. ఆయన కనికరము ద్వారా బహుగా దీవెన ఆశీర్వాదములు పొందుకొనుదురుగాక. ఆయన కనికరం ద్వారా మీరు సమాధానం పొందుకొనుదురుగాక. ఆయన కనికరము ద్వారా నూరంతులుగా మీరు ఫలములు అనుభవించుదురుగాక అని దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించి ఈ ఆశీర్వాద వచనములు పలుకులు పలుకుతున్నాడు. ఆ రీతిగా అటు దీవెన ఆశీర్వాదములను మీ సొంతము చేసుకొని ఆయన కనికరమును పొందుకొని మీరు బహుగా దీవించి ఆశీర్వదించబడుదురుగాక అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రతి విధమైన పరిస్థితుల్లో ఆయన కనికరాన్ని పొందుకోండి. ప్రతి విధమైన పరిస్థితుల్లో మనుషుల వైపు చూడొద్దు, లోకం వైపు చూడొద్దు, దేని వైపు చూడవద్దు. దేవుని యొక్క కనికరం వైపు చూడండి. చేతులు ఎత్తండి, మోకరించండి, ప్రార్థించండి, ఆయన కనికరాన్ని పొందుకోండి. కష్టంలో నుంచి, ఇరుకులో నుంచి, ఇబ్బందులో నుంచి బయటకు వచ్చి విశాలతలోనికి నడిపించబడి మీ యొక్క మార్గములు, మీ యొక్క సరిహద్దులు విశాలపరచబడి మీరు నెమ్మది నొందుదురుగాక. అటు రీతిగా ప్రతి ఒక్కరి జీవితంలో ఆయన కృప, ఆయన కనికరము దిగవచ్చునుగాక. ఆమేన్, ఆమేన్.